ఒంటరివాడవుతున్న kcr. What? 10 ఏళ్ళు రాష్ట్రాన్ని ఏలిండు, ఆయన ఎట్లా ఒంటరివాడవుతాడు అనే కదా మీ డౌట్. కానీ బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలు చూస్తుంటే రాబోయే రోజుల్లో ఇది నిజమే అవుతుందేమో అనే భయం వేస్తుంది. ఎందుకంటే ఉద్యమం తర్వాత మన తెలంగాణ మనం సాధించుకున్న తర్వాత 10 ఏళ్ళు సీఎంగా ఈ రాష్ట్రాన్ని ఏలిండు. తర్వాత దారుణంగా ఓటమి పాలైంది బీఆర్ఎస్. సరే, కష్టకాలంలో పార్టీకి తోడుంటారేమో అనుకుంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలే జంపింగ్ జపాంగ్లు చేసిర్రు, ఎమ్మెల్యేలు వీడిపోయారు. సరే, అది ఎప్పటికైనా జరిగేది రాజకీయాలలో, అది కామన్. ఎమ్మెల్యేస్ ఎటు అధికారం ఉంటే అటు సైడ్ జంప్ అవుతారు, అది కామన్ అనుకున్నాం. కానీ అప్పుడే కంటోన్మెంట్ mla Lasya Nanditha మృతి, అనుకోకుండా ఆమె యాక్సిడెంట్ అయ్యి ఆమె చనిపోయింది. సరే, ఇప్పుడిప్పుడే వరంగల్ సభ, మళ్ళీ ktr, హరీష్ రావు వీళ్ళ పర్యటన, ప్రజల్లో తిరగడం, ప్రజల బాగోగులు అరుసుకోవడం, అట్లనే కాంగ్రెస్ పార్టీ ప్రజలను చూస్తున్న తీరు, ప్రజలకు ఏమైతే చెప్పిర్రో చెప్పినవి చేయకుండా ప్రజలను ఏ విధంగా బాధ పెడుతుర్రో వాటిని చూసి బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ప్రజలకు తోడుగా ఉండడం వల్ల ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ పార్టీకి ప్రజల్లో మళ్ళీ విచ్చుకుంటుంది. ఇదే టైంలో jublee hills mla maganti gopinath మృతి. అసలు పార్టీకి పెద్ద పెద్ద లోపం ఏదైనా ఉందంటే అది మాగంటి గోపీనాథ్ మృతి. ఫస్ట్ ఆయన టీడీపీలో చేసిండు, తర్వాత ఎన్నో విధంగా ఎన్నో సార్లు రాజకీయాల్లో ఉన్నాడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ తరపున గెలిచిండు. జూబ్లీ హిల్స్ ని తెలంగాణకు కంచుకోట లెక్క మార్చిండు. అట్లాంటి mla, ఆ ఎమ్మెల్యేకి ఎంతమంది అభిమానులు ఉన్నారు, ఎమ్మెల్యేని ప్రజలు ఏ విధంగా చూస్తుర్రు, జూబ్లీ హిల్స్ లో మాగంటి గోపీనాథ్ కున్న పేరు, ఆయన మీదున్న అభిమానం అది చెప్పలేనిది. అలాంటి mla, ఒక గొప్ప నాయకుడు అకాలంగా చనిపోవడం వల్ల పార్టీకి పెద్ద లోటు. అది ఎంత పెద్ద లోటు అంటే kcr కంట తడి పెట్టుకునే అంత బాధ కలిగించింది ఆయన మృతి. ఆయన మృతి వల్ల అటు బీఆర్ఎస్ పార్టీ కానీ, కార్యకర్తలు కానీ, యావత్ సగం తెలంగాణ ప్రజలు కానీ, జూబ్లీ హిల్స్ పబ్లిక్ అయితే చాలా అంటే చాలా దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయారు. ఇదే జరుగుతుంది, ఇట్లా అవుతుంది అనుకుంటే కవిత ఒక దిక్కు, కవిత లొల్లి, ఆమె పార్టీ పెట్టుకుంటా అని అటు లొల్లి, అన్నదమ్ముల మీద ఫైట్, ఇప్పుడు ఈయన మృతి. సో అసలు బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, kcr ఏం ఆలోచిస్తుండు? అందుకే అన్నాం kcr ఒంటరివాడు అవబోతుండు అని. ఎందుకంటే సొంత కూతురే తండ్రి మాట లెక్క చేయకుండా అన్నల మీద తప్పుడు ప్రచారాలు చేసుకుంటా నేను సపరేట్ పార్టీ పెడతా అని బీఆర్ఎస్ పార్టీని అట్లా చేసి వేరే పార్టీలను బీఆర్ఎస్ పార్టీని ఎక్కిరించడానికి ఛాన్స్ ఇచ్చింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఈయన మృతి. సో మాగంటి గోపీనాథ్ చనిపోవడం వల్ల గవర్నమెంట్కి ఏమన్నా లాస్ అవుతుందో కాదో అది పక్కకు పెడితే, బట్ జూబ్లీ హిల్స్ పబ్లిక్కి అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి, ఎస్పెషల్లీ బీఆర్ఎస్ పార్టీకి చాలా అంటే చాలా మైనస్ పాయింట్. ఒక వెన్నుబొక్క లేనట్టే అయిపోయింది ఇప్పుడు. సో మరి ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్స్ పెట్టినా కూడా మ్యాక్సిమం బీఆర్ఎస్ పార్టీయే గెలుస్తుంది, అంటే according to public talk BRS పార్టీయే గెలుస్తుంది. కానీ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో గెలిచే అభ్యర్థి మీద, గెలిచే పార్టీ మీద ఆధారపడి ఉంటుంది. ప్రజల నిర్ణయం నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉండబోతుందో. ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ వచ్చేసింది నెగిటివిటీ కాంగ్రెస్ పార్టీ మీద. ఇప్పుడు ఈయన చనిపోయిన తర్వాత ఎట్లకైనా ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలి, ఆ ఏరియాకి మళ్ళీ ఎమ్మెల్యే కావాలి. కాబట్టి ఈ టైంలో నెక్స్ట్ ఎలక్షన్స్ లో ప్రజలు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారో ఇప్పుడు తెలిసిపోతుంది. సో ఈ ఎలక్షన్స్ తర్వాత మనకు తెలిసేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద అభిప్రాయం ఏ విధంగా ఉందనేది ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో తెలుస్తుంది. కానీ చూద్దాం, మొత్తం మీద అయితే ఆయన చనిపోవడం వల్ల చాలా అంటే చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది బీఆర్ఎస్ పార్టీ. చూద్దాం ఏమవుతుందో. kcr 10 ఏళ్ళు రాష్ట్రాన్ని ఏలిండు. ఆయన చేయాలనుకునే రాజకీయాలు, ఆయన చేసే రాజకీయాలు అసలు ఎవరికి అర్థం కాదు. మరి ఏ నిర్ణయం తీసుకుండు, ఏం జరగబోతుంది?